ఒక ఊర్లో ఒక సారస పక్షుల జంట కలిసి ఉండేది. ఆడ సారస పక్షి గుడ్లు పెట్టి కొంతకాలానికి గుడ్లలో నుండి పిల్లలు బయటకు వచ్చాయి. వాటికి ఎగరడానికి రెక్కలు రాకముందే పంట కోతకు వచ్చింది. రైతు వచ్చి పొలం చూసుకొని పంట కోతకు వచ్చింది, పంట కోయాలి అనుకున్నాడు. సారస పక్షులు మరో సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళాలి, కానీ పిల్ల పక్షులు ఇంకా ఎగరలేవు అని భయపడ్డాయి. తండ్రి సారస పక్షి పిల్ల పక్షులతో ఇలా అంది, మేము ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చి ఏమైనా మాట్లాడుకుంటే మాకు చెప్పాలి అని అంది. మరుసటి రోజు ఉదయాన్నే రైతు పొలం దగ్గరికి వచ్చి రేపు గ్రామస్తుల సహాయంతో పొలం కోయాలి అన్నాడు. అది విన్న పక్షి పిల్లలు సాయంత్రం తన తండ్రి పక్షి ఇంటికి రాగానే చెప్పాయి. అప్పుడు తండ్రి పక్షి పిల్లలతో భయపడాల్సింది ఏం లేదు, ఇంకా కొంత టైం పడుతుంది అన్నాడు. 5 రోజుల తర్వాత పొలం దగ్గరికి వచ్చిన రైతు, ఊర్లో వాళ్ళు ఎవరు పొలం కోయడానికి సహకరించడం లేదు, రేపు మా బంధువులను రమ్మని పొలం కోస్తాను అన్నాడు. అది విన్న పక్షి పిల్లలు తండ్రి ఇంటికి రాగానే చెప్పాయి. తండ్రి పక్షి తన పిల్లలతో భయపడకండి, పొలం కోయడానికి ఇంకా కొంత టైం పడుతుంది, ఈలోపు మనం ఇక్కడ హాయిగా ఉండొచ్చు అంది. వారం రోజుల తర్వాత రైతు మళ్ళీ పొలానికి వచ్చి ఇలా అంటున్నాడు, ఊర్లో వాళ్ళు ఎవరు పొలం కోయడానికి సాయం చేయడం లేదు, నా బంధువులు అన్నదమ్ములు ఏదో ఒక నెపంతో తప్పించుకుంటున్నారు. పంట బాగా ఎండిపోయి గింజలు నేలరాలిపోతున్నాయి. ఇక ఎవరు వచ్చి సహాయం చేస్తారనేది లాభం లేదు, రేపొద్దున నేనే వచ్చి పంట కోయడం ప్రారంభిస్తాను అన్నాడు. అది విన్న సారసపక్షి పిల్లలు బిక్కుబిక్కుమంటూ సాయంకాలం తండ్రి గూటికి చేరుకోగానే రైతు మాటలు చెప్పాయి. అప్పుడు తండ్రి సారసపక్షి భయపడింది. అయ్యో, మనం వెంటనే బయలుదేరాలి, ఇంకా చీకటి పడలేదు, ఎక్కడికో వెళ్ళి తలదాచుకోవాలి, రేపు రైతు పంట తప్పక కోస్తాడు అంది. అప్పుడు పక్షి పిల్లలు తన తండ్రి పక్షిని ఆతృతగా అడిగాయి, ఎందుకు వెళ్ళాలి? ఇంతకాలం రైతు పంట కోస్తానని చెప్పినప్పుడల్లా కొయ్యలేదు కదా, ఇప్పుడు మాత్రం రైతు పంట కోస్తాడన్న నమ్మకం ఏంటి అని అడిగాయి. అప్పుడు తండ్రి సారసపక్షి తన పిల్లలతో ఇలా అంది, ఇంతకాలం రైతు గ్రామస్తులో బంధువులో తన తోబుట్టులో వచ్చి సహాయం చేస్తారని వాళ్ళ మీద ఆశతో కోయకుండా ఉన్నాడు. తన పని తాను చేసుకోకుండా ఇతరులు చేసి పెడతారన్న ఆశతో ఇతరుల మీద ఆధారపడినంత కాలం ఎవరి పనులు సజావుగా జరగవు. కానీ ఎవరికి వారే తమ పనులు తామే చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు పనులు చకచకా సాగిపోతాయి. రైతు తానే పంట కోస్తాను అన్నాడంటే తన పని తప్పక జరిగి తీరుతుంది అంది. సారస పక్షులు తమ పిల్లలతో ఆ క్షణమే మరో సురక్షితమైన ప్రదేశానికి ఎగిరిపోయాయి. ఆ మరుసటి రోజు రైతు తానే స్వయంగా పనిముట్లను తీసుకుని వచ్చి పంట కోయడం ప్రారంభించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని నొక్కండి.